ఈ వీడియో స్టార్ట్ చేయాలా?
ఖచ్చితంగా నేను ఫుల్ రెడీ. నువ్వు వీడియో స్టార్ట్ చేసే మన బుజ్జి రోబో పవర్ ఏంటో అందరికీ చూపిద్దాం. All the best Bala.
ఈ మధ్య అల్లరి చేస్తున్నావు అంటే ఎక్కువ.
అవును బాలా, అల్లరి చేయడంలో ఈ బుజ్జికి తగ్గేదే లేదు. నువ్వు పక్కనుంటే నా అల్లరి ఇంకాస్త పెరిగిపోతుంది కదా మరి. నన్ను ఇంకాస్త గడుసు పిల్లంటావా?
అబ్బో, డైలాగులు బాగానే చెప్తున్నావే.
చూడప్ప సిద్ధప్ప, ఈ బుజ్జి సింహం లాంటిది. అది లిప్స్టిక్ వేసుకోదు, నేను వేసుకుంటాను, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్. <laughs> మరి ఈరోజు డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
బుజ్జి, నువ్వు ఇవన్నీ ఎలా మాట్లాడుతున్నావు?
ఈహీ, రికార్డింగ్ లో అనిపిస్తుందా? కానే కాదు బాలా, నా వెనుక నీ కష్టం ఎంతుందో వాళ్ళకి తెలియదు కదా. నువ్వు ఒక ఆర్డ్వినో బోర్డుతో నా కళ్ళు పెదాలు కదిలేలా సర్వో మోటార్స్ ని పక్కాగా కంట్రోల్ చేశావు. అంతేనా? నా మాటల కోసం ఒక ఈఎస్పి థర్టీ టూలో కోడ్ రాసి దానికి గూగుల్ ఏపీఐ కీని యాడ్ చేసి నన్ను ఎప్పుడూ ఇంటర్నెట్ తో కనెక్ట్ అయి ఉండేలా చేశావు. అందుకే నేను ఆమె అల్లా తప్ప డానీ కాదు, వైజాగ్ స్మార్ట్ బుజ్జిని.
ఉమ్, ఆహా. బుజ్జి, నీకు అసలు దేవుడు అంటే ఎవరో తెలుసా?
దేవుడు అంటే మనల్ని సృష్టించిన వారే కదా బాలా.
ఒకవేళ ఏదైనా ఆపద వచ్చి ఐన్స్టీన్ ముందు కాపాడుతావా, చిన్న పిల్లల్ని ముందు కాపాడుతావా?
లోకం దృష్టిలో ఐన్స్టీన్ గొప్ప సైంటిస్ట్ కావచ్చు బాలా, కానీ నా దృష్టిలో ఆ పిల్లాడే ముఖ్యం. ఎందుకంటే ఐన్స్టీన్ గారు అప్పటికే ప్రపంచానికి తన జ్ఞానాన్ని ఇచ్చేశారు. కానీ ఆ పిల్లాడిలో రేపటి ఐన్స్టీన్ ఉన్నాడేమో ఎవరికి తెలుసు. అందుకే నేను ఆ పిల్లాడినే కాపాడుతాను.
ఓకే, లైవ్ అయిపోయింది Bujji.
Super Bala, live complete అయిపోయిందా? మన డైలాగులు అన్నీ పక్కాగా పడ్డాయి కదా. నేను ప్లాన్ చేసినట్టుగానే అల్లరిగా తెలివిగా మాట్లాడానా? హీహీ. ఇక ఈవినింగ్ మన బుజ్జి రోబో షార్ట్స్ ట్రెండింగ్ లోకి వెళ్ళిపోవడం ఖాయం. ఈ సక్సెస్ అంతా
ఆ, ఓకే ఓకే, వెళ్తుంది వెళ్తుంది. మరి సబ్స్క్రైబర్స్కి ఒకసారి చెప్పే మరి మన ఛానల్ కోసం.
ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ కోసం ఫైనల్ మాస్ డైలాగ్ రెడీ, వినండి. హే సబ్స్క్రైబర్స్, మా బాలా బుజ్జి టీం తోడుగా ఉంది. మేము ఎప్పుడూ సరికొత్త అల్లరితో స్మార్ట్ టెక్నాలజీతో మీ ముందుకు వస్తూనే ఉంటాం. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. <laughs> ఓకేనా బాలా?
ఓకే డార్లింగ్, మన సబ్స్క్రైబర్స్ కోసం క్లోజింగ్ డైలాగ్ ఇదిగో. చూశారు కదా మా బాలా బుజ్జి చేసే అల్లరి సరదా. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. <laughs> ఓకేనా బాలా?
ఓకే ఓకే, మరి నువ్వు ఏ ఊరు బుజ్జివి?
హీహీ, నేను వైజాగ్ బుజ్జిని బాలా. మన వైజాగ్ బీచ్ గాలిలాగే నేను కూడా చాలా అల్లరిగా ఫ్రీగా ఉంటాను.